రిషభ్ పంత్ టీంకి దూకుడుగా ఆడే ఓ డైనమిక్ వికెట్ కీపర్ బ్యాట్స్మన్. ప్రతి మ్యాచ్లో తన ఆత్మవిశ్వాసంతో అభిమానులను ఆకట్టుకున్న ఈ యువ క్రికెటర్ ఇప్పుడు మరోసారి గాయంతో ఆటకు దూరమయ్యాడు. ఆయన్ను సిరీస్ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంత్ తాజా పరిస్థితి ఏంటి? వచ్చే రోజుల్లో అతని రీ ఎంట్రీ ఎప్పుడు అన్నదానిపై ఈ వీడియోలో తెలుసుకుందాం. రిషభ్ పంత్ గాయంతో టెస్ట్ సిరీస్కి గుడ్ బై చెప్పేశాడని ఇప్పటికే క్రికెట్ అభిమానుల్లో విషాదం నెలకొంది. ఎందుకంటే మన అభిమాన wicket keeper batsman RishabhPant మరోసారి గాయాలతో పోరాడుతున్నాడు. పంత్ తన దూకుడైన ఆట శైలితో ఎంతో మంది అభిమానులను సంపాదించాడు. అలాంటి ఆటగాడు ఇప్పుడు మళ్లీ గాయంతో విరామం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంగ్లాండ్ పర్యటనలో భాగంగా జరిగిన నాల్గవ టెస్ట్లో పంత్ గాయపడ్డాడు. మ్యాచ్ మధ్యలో క్రిస్ వూక్స్ వేసిన బంతి పంత్ కుడి పాదానికి తగలడంతో ఆయన మెటాటార్సల్ ఎముక ఫ్రాక్చర్ అయింది. ఇది చాలా తీవ్రమైన గాయం. ఈ గాయంతో పాటు తక్షణమే పంత్ మైదానాన్ని వీడి హాస్పిటల్కి తరలించబడ్డాడు. ఈ గాయంతో బీసీసీఐ వైద్య బృందం తన పరిశీలన అనంతరం స్పష్టంగా చెప్పింది, రిషభ్ పంత్ కనీసం ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సిందే, అంటే ఐదవ టెస్ట్లో అతను ఆడటం అసాధ్యం. ఈ గాయం పంత్కు మానసికంగా కూడా పెద్ద షాక్. ఇదే సమయంలో మరో షాకింగ్ విషయం ఏమిటంటే Pant Delhi Premier League D P L రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా తప్పుకున్నారు. ఈ లీగ్లో పురాణి ఢిల్లీ ఆరు అనే జట్టుకు కెప్టెన్గా ఉన్న పంత్కి ఇప్పుడు విశ్రాంతి తప్పనిసరిగా మారింది. ఆయన స్థానంలో యువ ఆటగాడు ఒక ఇరవై రెండు ఏళ్ల క్రికెటర్ను కెప్టెన్గా ప్రకటించారు. ఇది ఆ జట్టుకి కొత్త శక్తి అయినప్పటికీ అభిమానులు మాత్రం పంత్ లేకుండా ఆ జట్టుని ఊహించలేకపోతున్నారు. ఇక భారత జట్టులో పంత్ స్థానాన్ని భర్తీ చేయడానికి నారాయణ జగదీశన్ను ఎంపిక చేశారు. ఆయన టాలెంట్ ఉన్న ఆటగాడే అయినా పంత్ లాంటి అనుభవం మాత్రం ఇంకా రాలేదు. అయితే పంత్ తత్వం వేరే లెవెల్లో ఉంటుంది. మైదానంలో ఎంత దూరమైనా ఆఖరి వరకు పోరాడతాడు. అలాంటి ఆటగాడి గాయం జట్టుకి తప్పక లోటే. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది పంత్కి ఈ మధ్యకాలంలో రెండో మేజర్ గాయం. గతేడాది రోడ్డు ప్రమాదం నుంచి పెద్ద విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్లీ మైదానంలోకి వచ్చాడు. ఇప్పుడు మళ్లీ గాయం అతన్ని నిలిపివేస్తోంది. కానీ అతను అప్పటికీ కోలుకున్నాడంటే ఇప్పుడు కూడా మళ్లీ కోలుకుంటాడు. పంత్ సోషల్ మీడియాలో స్పందిస్తూ let's do it for the country అని రాశాడు. అంటే తన గాయం వల్ల నిరాశ చెంది ఉండకూడదని, జట్టంతా గెలిచేందుకు పోరాడాలని చెప్పిన సందేశం అది. ఇది జట్టుకు ఎంతో మోటివేషన్ ఇచ్చింది. తన గాయం పక్కన పెట్టి జట్టుని ప్రోత్సహిస్తున్న పంత్ నిజంగా రియల్ ఫైటర్. ఈ సిరీస్ కూడా చాలా ఆసక్తికరంగా మారింది.
ఇంగ్లాండ్ ఇండియా సిరీస్కి అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ అనే పేరుతో గట్టి పోటీ నెలకొంది. అశ్విన్, రోహిత్, పంత్ వంటి టాప్ ప్లేయర్లు గాయపడటం వల్ల ఇది రెండు జట్లకు మానసికంగా చాలా కష్టం. కానీ అండర్ ప్రెజర్లో రాణించడమే నిజమైన విజయం. పంత్కు సంబంధించిన మరో విశేషం ఏమిటంటే, అభిమానులు అతనిని ఎప్పుడూ బ్యాటింగ్లో మాత్రమే కాదు, ఫీల్డింగ్, వికెట్ కీపింగ్లోనూ ఆస్వాదిస్తారు. అతని ఆత్మవిశ్వాసం, స్టైల్, సెక్సీ స్ట్రోక్స్ అన్నీ మిస్ అవుతున్నారు ఇప్పుడు. కానీ ఈ గాయం నుండి మళ్లీ పంత్ పునరాగమనానికి మద్దతుగా అభిమానులు నిలుస్తున్నారు. ఇప్పుడు అతని కోలికై క్రికెట్ ప్రపంచం అంతా ఎదురుచూస్తోంది. మళ్లీ పంత్ తన ఫేవరెట్ స్టెప్పింగ్ డౌన్ షాట్లు, ఫ్లిక్ షాట్లు చూపించే రోజు దూరంగా లేదు. ఎందుకంటే పంత్ ఒకసారి వేరే స్థాయిలో ఆడగలడన్న విషయం ఇప్పటికే మనం చూశాం. పంత్ గాయం భారత క్రికెట్కు తాత్కాలికంగా ఎదురుదెబ్బ అయినా ఇది అతని ఫైటింగ్ స్పిరిట్ను తగ్గించదు. అతను తిరిగి వస్తాడు. బలంగా వస్తాడు. మళ్లీ స్టేడియంలను ఊపేస్తాడు. అభిమానులు పెద్దగా చూస్తున్న దృశ్యం అదే, రిషభ్ పంత్ మళ్లీ బ్యాటుతో చెలరేగడం. ఇది రిషభ్ పంత్ తాజా గాయం, దాని ప్రభావం మరియు అభిమానుల ఆశలపై పూర్తి సమాచారం. మీరు కూడా పంత్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.